హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? వీడియో ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే కొత్తగా ఎవరైనా కువైట్కి వస్తున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక ఇక్కడికి వచ్చి ఎలా ఉండాలనుకుంటున్న వాళ్ళు, ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుంది, వాళ్ళ కొత్తగా వచ్చిన వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయని చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పడ్డాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఏదైనా సరే ఇలాంటి వీడియోస్ ఉన్నప్పుడు కొంచెం కాకపోతే కొంచెమైనా 100లో కనీసం ఒక 50% సీరియస్గా తీసుకుంటే కనుక ఫ్యూచర్లో మీరు ఇక్కడ కువైట్కి వచ్చినా సరే వచ్చిన 2-3 సంవత్సరాలకే మీరు ఒక సెటిల్మెంట్ అన్నది చేసుకొని వెళ్ళిపోగలుగుతారు. అదే కనుక మాకులాగా ఏం తెలుసుకోకుండా అలాగే ఉన్నారంటే ఇంకా గొడ్డెల్లా కష్టపడాల్సిందే కానీ ఫ్యూచర్లో మీరు తొందరగా స్థిరపడే చాయిస్ అయితే ఎవరికి ఉండదు. అందుకే నేను వీడియోస్ చేస్తానండి. ఎందుకంటే నాలాగా కొంతమంది ఎవరునే సెటిల్ అవ్వకుండా ఇంకా ఇంకా పని చేసుకుంటేనే జీవితాంతం ఇక్కడే ఉండి కష్టపడే వాళ్ళు పరిస్థితి ఇలా ఉండకూడదని కొంతమందికి నేను నాకు జరిగింది కొంతమంది జరగకూడదని చెప్పి నేను చేస్తాను వీడియోలు. అసలు విషయం ఏంటంటే అండి, కువైట్కి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే నిజంగా ఆ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడే, కువైట్కి వచ్చిన కొత్తలో అనమాట, నేను ఇలా ఎయిర్పోర్ట్లోకి రాగానే చుట్టూని అంటే హైదరాబాద్ ఎయిర్పోర్టే, ఎందుకంటే ఇల్లు తప్ప బయట ఏది తెలియదు కదా ఇండియాలోని. అలాంటిది మనం కొత్తగా వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే అలాగా ఎయిర్పోర్ట్లో చూస్తుంటే విచిత్రంగా కొంతమంది ఫారినర్స్ ఉంటారు, కొంతమంది నార్మల్ వాళ్ళు ఉంటారు. ఇంకా హైదరాబాద్లోనే కొత్త కొత్త ముఖాలన్నీ ఉంటాయి కదా. అందు గురించి ఏదన్నది మనకి అర్థం కాకపోతే మనం ఏం చేస్తాం, తింగర చూపులు చూసుకుంటూ కూర్చుంటాం. నేను ఏదో ఎర్ర బస్సు ఎక్కేటప్పుడు ఇక్కడ ఒకటి బ్యాగ్ పెట్టుకొని ఆ ఫ్లైట్ ఎక్కుతుంటే ఆ ఫ్లైట్ని చూసినప్పుడు కూడా అయ్యి బాబు ఇదేంటి ఫ్లైట్ ఎంత ఉన్నది, అయ్యి బాబు ఇది ఎగిరేటప్పుడు ఎక్కడైనా జారిపోతే పరిస్థితి ఏంటి, అసలు ఒకవేళ అందులోకి వాష్రూమ్లోకి వెళ్ళాలంటే అసలు పరిస్థితి ఏంటి, నేనైతే చాలా చాలా అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు ఆలోచనలు అప్పుడు ఏమీ తెలియదు, ఒక తింగరతనంగా వచ్చాం కువైట్కి. ఇప్పుడు కొంచెం కాకపోతే కొంచెమైనా తెలుసుకున్నాం కాబట్టి ఎవరికైనా సరే ఉపయోగపడేలా వీడియోలు చేయాలని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. వస్తాము, కువైట్లో దిగుతాం, కువైట్ని ఇంకా చూడగానే ఇంకా గుండె ఆగిపోద్ది అనమాట. ఇంక ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరు కనబడరు కదా, మనల్ని తీసుకురాగానే ఇంట్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏంటంటే తెలుసండి, ఫ్లైట్ దిగ్గానే బాబా కానీ మామ కానీ వచ్చి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోగానే ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు గుండె దడ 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 కొట్టుకుంటుందండి. వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే చుట్టూ చూసినా తెలుగు వాళ్ళు కనపడరు, ఆ అరబ్బీ వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళేం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాదు, నెత్తి నోరు కొట్టుకుంటారు. అయితే నిజంగానండి వాళ్ళు తిండి తినేటప్పుడు కూడా మనకి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆ ఫుడ్ స్మెల్ కానీ, లేదంటే కనీసం మజ్జిగ తాగేటప్పుడు కూడా ఆ స్మెల్ మనకి సరిపోదన్నమాట. అసలు మనకి సెట్ కాదు. ఎందుకంటే మన ఇండియాలో ఒక తీరు, ఇక్కడ ఒక తీరు. అయితే అది అలవాటు పడడానికి ఇంచుమించు ఒక 1 మంత్ అయినా పడుతుందండి. వాళ్ళని చూసి నిజంగా కువైట్ వాళ్ళతో ఉంటున్నప్పుడు వాళ్ళు బయటికి తీసుకెళ్తారండి. బయటికి తీసుకెళ్ళినప్పుడు ఎవరినైనా సరే బయట తెలుగు వాళ్ళని చూస్తే వాళ్ళ సంతోషం, బాబోయ్ నువ్వు తెలుగా, అయ్యి బాబోయ్ అన్న వాళ్ళకి తెలుగులో కనిపించారండి, తెలుగు మాట్లాడుతున్నారండి, అయ్యి బాబోయ్ మిమ్మల్ని చూడగానే నాకు చాలా నిజంగా ముక్కు ముఖం తెలియలేని వాళ్ళని కూడా తెలుగు వాళ్ళని చూస్తే ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసినట్టుగా ఫీల్ అవుతారండి. నిజంగా ఎంతమంది అంటే ఇక్కడికి షాప్కి వచ్చిన వాళ్ళు కూడానే అమ్మ నువ్వు తెలుగా, అయ్యి విన్నాలేందమ్మ తెలుగు అంటుంటే నాకు అనిపిస్తుంది. ఫస్ట్లో నాకు అలాగే అనిపించింది అలాగని చెప్పి. వాళ్ళు ఇంకోటండి, వాళ్ళు ఇంత అమాయకంగా ఇంత గుడ్డులా కష్టపడి కూడా చేసే పని ఏంటంటే కష్టపడి కూడబెట్టిన సొమ్ము అంతానే రూపాయి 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 కూడబెట్టి నెల నెల రాగానే ఇంటికి పంపించేస్తారు అంతాని. అంటే వాళ్ళు ఏమి ఉంచుకోరు, ఎందుకంటే రెంట్ ఉండదు, ఫుడ్కి ఏం ఖర్చు ఉండదు, వాళ్ళకి వచ్చేదంతా మిగిలిపోతుంది. ఓన్లీ ఒక 10 దినాలు పెట్టుకుంటారు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు. అదే భయం, చాలా అంటే చాలా మిస్టేక్ అదేనండి. ఇప్పుడు కువైట్కి ఎవరైనా వస్తున్నప్పుడు ఇండియాలోనే ముందుగా అకౌంట్ చేయించుకొని మీ పేరు మీద, అది మీ సొంత పేరు మీద అకౌంట్ చేయించుకొని ఇక్కడికి ఆ అకౌంట్ నెంబర్ తెచ్చుకొని జీతం వస్తున్నప్పుడు మీ ఇంట్లో ఖర్చు ఎంత ఉంటుంది, నెలకు ఒకవేళ 10,000 అవుతుంది, లేదంటే కనుక 8,000 9,000, అంటే మరీ అంత ఎక్కువగా ఖర్చు పెట్టేసే వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఒకవేళ 10,000 అవుతుంది అనుకోండి, ఇంకో 10,000 మీ అకౌంట్లో వేసుకోండి ఖచ్చితంగా. అది ఎందుకంటే మీరు వచ్చిన నెల నుంచే మీరు స్టార్ట్ చేస్తే ఒక 10,000 10,000 పక్కన పెట్టుకున్నా, లేదంటే కనీసం అట్లీస్ట్ ఒక 5,000 పక్కన పెట్టుకున్నా సరే మీ లైఫ్ ఎప్పటికైనా సరే వెంట వెంటనే టర్న్ అవుతుందండి. అదే కానీ వచ్చిందంతా ఇంటి దగ్గర పంపించేసి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరి దగ్గర సరే డబ్బులు అయిపోయిన తర్వాత మీరు ఇండియా వెళ్తే రెండు చేతులు ఎలా ఎత్తుతారనమాట. నా దగ్గర ఏముంది, నాకేం పెట్టావు, నిజంగా ఇదే మాట వస్తుంది ఖచ్చితంగానే. అది మటుకు ఎవరు చేసుకోవద్దు. ఉన్న రూపాయి ఇప్పుడు మీరు మీ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మీ భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, లేదంటే తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా సరే అండి, మనకే మనమే ఏదైనా సరే మనకు ఒక రూపాయి లేకపోతే ఎవరు మీ దగ్గర చూడరు. చాలామంది వీడియోస్ చేస్తున్నారు. ఆ వీడియోస్ అంటే ఒక లెక్క వేసుకోండి. ప్రతి ఒక్కరు ఒకరు చెప్తే అబద్ధం అవుతుంది, ఇద్దరు చెప్తే అబద్ధం అవుతుంది, మొత్తం అంతా చెప్తున్నారంటే అది నిజమే కదా. కువైట్కి వచ్చినప్పుడు ఇంకోటి వచ్చి మీరు డబ్బులు దాచుకోవాలంటే కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి ఎస్బీఐలోని, ఒకవేళ మ్యూచువల్ ఫండ్లోని ఇట్లా ఇన్వెస్ట్ చేశారనుకోండి, నెలకి కనీసం ఒక 5,000 లేదంటే 10,000, అట్లీస్ట్ ఒక 1,000 రూపాయలు మీరు వచ్చిన దగ్గర నుంచి స్టార్టింగ్ అట్లా దాచుకుంటే ఇంచుమించు ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్లోనే మీరు చక్కగా అన్నీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. మాలాగా ఇక్కడ సంవత్సరాల తరబడి పాతుకుపోకర్లేదు. చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇక్కడ అంటే చిన్న వయసులో వచ్చి ఏజ్ బార్ అయ్యేదాకా ఇక్కడే ఉన్నారు. అందులో మనం కూడా ఒకటేనా అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. నాకు తెలియదు కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు తెలుసుకున్నాను. మరి తెలుసుకునే లోపే నాకు ఒక 12 సంవత్సరాలు వెళ్ళిపోయింది. నాకు 2 ఇయర్స్ నుంచి తెలుసు, ఏదో 2 ఇయర్స్ నుంచి తెలుసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెంగా ఇప్పుడే కొంచెం డెవలప్ అవ్వడానికి చూస్తున్నాను. ఏదో ఒక రూపాయి దాచుకొని ఇండియా వెళ్ళి సెటిల్ అవ్వాలని చూస్తున్నాను. అదే కనుక ముందుగా తెలుసుకొని ఉంటే నాకు ఇన్ని ఇయర్స్ వేస్ట్ అవ్వదు కదా. నాకు మీకులాగా ఎవరైనా చెప్పేవాళ్ళు ఉండుంటే కనుక నేను కూడా నేర్చుకున్నాను కదా. కాబట్టి ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళైనా మన వాళ్ళే కదా, మనల్ని మోసం చేయరని ఎవ్వరు నమ్మద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరైనా సరే ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా డబ్బుల విషయంలో తమ్ముడు తమ్ముడే, ప్యాకెట్ ప్యాకెట్, ఎవరి విషయంలోనే ఉంది. అది తెలుసుకుంటే కువైట్కి వచ్చిన వాళ్ళు బాగుపడతారు. ఇంకోటి వచ్చి ఇక్కడికి వచ్చి ఎన్ని కష్టాలు పడతారంటే శరీరం అంతా గుల్లైపోతుంది. పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం దాకా గుడ్లా కష్టపడతారు. మాలాంటి బయట పనిచేసే వాళ్ళైతే ఒక రోజు చుట్టి లేకుండా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇలా ఒంటికాల మీద నిలబడుతూ పని చేస్తూ ఒక రూపాయి దాచుకోకుండా ఇంటికి వెళ్తే ఆలీల్ని అడుక్కొని, ఎందుకండి ఆ పరిస్థితి ఎందుకు? మనం అందరిని వదులుకొని వచ్చాము. జ్ఞానం ఉంటే కనుక మనం అన్నీ నేర్చుకొని అన్నీ చేసుకుంటాం. ఇలాంటి వాళ్ళు కొంతమంది అంటే తెలుసుకోలేని వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకొని ఒక రూపాయిని దాచుకొని కూడబెట్టుకొని ఇంటికి దర్జాగా వెళ్ళారనుకోండి, అంటే మీ దగ్గర మీ అకౌంట్లో కొంచెం డబ్బు ఉండి ఇంటికి వెళ్ళారనుకోండి, మీకు ఆ విలువ ఉంటుంది. కువైట్లో ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇంటికి వెళ్ళి ఓ 10 రూపాయలు ఇవ్వంటే థూ అని వస్తారు. ఎందుకంటే నువ్వు ఇన్ని సంవత్సరాలు కువైట్లో కష్టపడి ఏం చేస్తావు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటన్నది నీకే తెలుస్తుంది. ఒకవేళ నీ ఇంటి చుట్టుపక్కల ఉంటారు జనాలు, ఏమంటారు తెలుసా, ఒక రూపాయి లేదండి ఒక 10 రూపాయలు అప్పు ఇవ్వండి అన్నావు అనుకో, ఇన్ని సంవత్సరాలు కువైట్కి వెళ్ళి మన కువైట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఇంకోటి వచ్చి ఎక్కడ విలువ ఉంటుంది. ఏంటంటే మన దగ్గర డబ్బులు లేవని ఎవరు నమ్మరు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ డబ్బులు నేను నాటకాలు ఆడుతున్నారంట. కానీ మనం మన ఎర్రితనంతో మన పిచ్చితనంతో మన డబ్బులన్నీ ఇలా ఇలా జల్లేసామన్న సంగతి తెలియదు కదా. ఎందుకంటే అది ఒక మైండ్ సెట్ లేని వాళ్ళే అలా చేస్తారు. అందుకే కొంచెమైనా మైండ్ సెట్ పెంచుకొని ఒక రూపాయి దాచుకొని నిలబడి స్ట్రాంగ్గా మీరు వెళ్ళారంటే మీకు ఒక విలువ ఉంటుంది. మిమ్మల్ని 99% నేను మాట్లాడే అన్ని నిజాలేనండి. ఈ మాటల వల్ల ఎవరికైనా బాధ కలిగి ఉండొచ్చు, లేదంటే కొంతమందికి కరెక్టే అనిపించ ఉండొచ్చు. బాధపడే వాళ్ళని అయితే నేనేం పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళకి తెలియక వాగుతున్నారు అని అనుకుంటాను అంతే నేను. ఎవరికైనా సరే నేను చెప్పే విషయాల్లోని తప్పు అనిపిస్తే కామెంట్ పెట్టండి. తప్పు లేదు సిస్టర్, మీరు చెప్పింది కరెక్టే అనుకుంటే కనుక అది కూడా కామెంట్ పెట్టండి. కానీ కొంచెం కాకపోతే కొంచెమైనా తెలుసుకోండి. వయసు ఒక్కసారే ఉంటుంది. ఇప్పుడు వయసు అయిపోయింది అనుకోండి, మళ్ళీ తిరిగి వస్తుందా? శక్తి అన్నది పోతే ఎవ్వరికి తిరిగి రాదు. అందుకే శక్తి ఉన్నప్పుడే చక్కబడండి, ఓకేనా? Please like, share, subscribe.